అసెంబ్లీలో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ BRS party working president Kalvakuntla Taraka Rama Rao పిలుపు మేరకు జగదేవ్పూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిపై చేసిన తప్పుడు విమర్శలను ఖండించారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Indrasena Reddy, Gajwel market committee మాజీ వైస్ చైర్మన్ ఉపేందర్ రెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు ఇక్బాల్, గ్రామశాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బుద్ధ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనకు పరిపాలన చేయడం చేతగాక 420 దొంగ హామీలు ఇచ్చి వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. మా నాయకులు వాళ్లకు మీరు ఇచ్చిన హామీలు నెరవేరమంటే వాళ్లకు ఫ్రస్ట్రేషన్లు వచ్చి సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళని చూడకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీరు పార్టీలు మారిర్రు, అట్లా చేసి ఇట్లా. ఏ రేవంత్ రెడ్డి, నువ్వు పార్టీ మారి రాలేదా? పార్టీ మారడం నేరమా? నీకు ఒక పద్ధతి, వేరే వాళ్ళకు ఒక పద్ధతా? ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు చాలా ఓవర్ చేస్తారు. మీరు ఫస్ట్ నువ్వు పరిపాలన చక్కగా చేయ. నువ్వు 4000 పింఛన్ ఇస్తా అన్నావు, గెలిచిన డిసెంబర్ 9 తారీఖే పింఛన్ ఇస్తా అన్నావు, 4000 రూపాయలు ఇచ్చినావా? రైతు భరోసా ఇస్తా అన్నావు, ఇచ్చినావా? 15,000 రైతు భరోసా ఇస్తా అన్నావు, ఇచ్చినావా? అసలు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తా అన్నావు, ఇచ్చినావా? ఆడవాళ్ళకు 2500, 18 సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి 2500 ఇస్తా అన్నావు, ఇచ్చినావా? ఏది లేదు, ఒక కరెంటు లేదు, నీళ్లు లేవు, డ్యాములన్నీ ఎండిపోతున్నాయి. అలా నీళ్లు వచ్చి మొత్తం గంగలకు గంగపాలు నీళ్ళు అయితే నువ్వు మా కేటీఆర్ పోయి చెప్పేదాకా నువ్వు నీళ్లు బటన్లు వేసి వస్తుందని కూడా నీకు చేత కాలేదు. అసలు పాలన నీ పాలన అనవసరంగా నువ్వు ప్రెస్టేషన్లోకి వచ్చి యాడ వీళ్ళు మేము ఇచ్చిన హామీలు నెరవేరమంటారని నువ్వు భయపడి మా ఎమ్మెల్యేల మీద నువ్వు తిరగబడుతున్నావు. ఇది పద్ధతి కాదు. అసెంబ్లీ చక్కగా నడిపించట్టు చూసుకోవాలి. ఎవరైనా సభా నాయకుడు పుల్లలు పెట్టి పంచాయతీ పెట్టుకుంటాడు? ఎవరైనా సభ మంచిగా జాగ్రత్త చూడాలి. మా ప్రభుత్వం 10 ఏళ్ళు ఎట్లా సాగింది అసెంబ్లీ, అది గుర్తు తెచ్చుకో, అది చూసుకోర్రి. కాబట్టి ఇప్పటికైనా అది చేసి మా ఎప్పుడైతే నువ్వు మా మహిళా ఎమ్మెల్యే కించపరిచినావు, బేషరతుగా వాళ్ళకు క్షమాపణ చెప్పాలని మా జగదేవ్పూర్ మండల పార్టీ పరంగా మేము కోరడమైనది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
మన సంస్కృతిలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, ప్రత్యేకమైనటువంటి స్థాయి, గౌరవం అనేది ఉన్నాయి. మరి ఎంతో మంది మహిళలు రాజ్యాన్ని ఏలినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి అటువంటి పుణ్యభూమిలో, అటువంటి తెలంగాణ సంస్కృతిలో, మరి తెలంగాణ పోరాటంలో కూడా గమనించినట్టయితే బెల్లి లలిత దగ్గర నుంచి చాకలి ఐలమ్మ వరకు కూడా మరి ఎంతో మంది మహిళలు ప్రాణత్యాగం చేస్తేనే ఈ తెలంగాణ రాష్ట్రం కూడా సాధ్యమైనదని చెప్పేసి ఈ రోజు మనం గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాలి. నిన్న ఏదైతే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మీరంటే మాకు చాలా గౌరవం ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరంటే గౌరవం ఉంది. సభకు నాయకుడిగా మేము గౌరవిస్తున్నాము. మరి అటువంటి గౌరవాన్ని మీరు కూడా కాపాడుకోవాలి. కాపాడుకోవాల్సింది పోయి మీ స్థాయిని, మీకు ఇచ్చిన గౌరవాన్ని మీరు మరిచి నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బహిరంగంగా ఇద్దరు సీనియర్ మహిళా సభ్యులను ఉద్దేశించి వారిని ఉద్దేశపూర్వకంగా సభను పూర్తిగా పక్కదో పట్టించి మరి వారిని ఉద్దేశించి వీళ్ళని నమ్ముకుంటే, ఇటువంటి మహిళలు నమ్ముకుంటే వీళ్ళు ముంచుతారు, మరి జూబ్లీ బస్ స్టాండ్ పాలవాల్సి వస్తది అని చెప్పేసి మరి బహిరంగంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.